హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. మీకు అజ్రం తెలుసా అండి? గూడెం, తాడేపల్లి గూడెం సైడు ఏమో అక్కడ అజ్రం అని చెప్పనని ఒక ఊరైతే ఉంది. అది వచ్చేసి ఇత్తడికి ఫేమస్ అటండి. ఇత్తడి వస్తువులు చాలా బాగా దొరుకుతాయి అండ్ చీప్ అండ్ బెస్ట్లో దొరుకుతాయిట. నేనైతే అక్కడి నుంచే తెప్పించుకున్నాను ఈ ప్రమిదలు. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళు వెళ్తున్నారండి షాపింగ్కి. ఇంకా వాళ్ళకి చెప్పాను, నాకు పెద్ద ప్రమిదలు తెచ్చిపెట్టండి అని చెప్పనైతే అడిగాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ చేశారు. చేస్తే నేను ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. వీటికన్నా ఇంకా పెద్దవి ఉన్నాయి. అవేంటంటే మనం గుళ్ళల్లో చూస్తాం చూసారు పెద్ద సైజువి, అలాంటివి పైన పికాక్స్ వచ్చి ఉంటాయి డిజైన్, ఆ మోడలు. కానీ అంత పెద్దవి అక్కర్లేదు నాకు. ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు, వినాయక చవితికి కానీ, ఇలా ఏదైనా ఎప్పుడైనా సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు, ఇలా పండగలప్పుడు అకేషన్గా పూజలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి బాగుంటాయి అని ఇది ఎప్పటి నుంచో నా కోరిక, తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పనని నేను చూశాను. చాలా చోట్ల చూశాను, కానీ ఎప్పుడు కొనుక్కోవాలి అని అంత మనసు పెట్టలేదు, ఇంట్రెస్ట్ లేదు. సరే అనుకోకుండా అంకుల్ వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పి తెలిసింది. పైగా అక్కడ అంతా ఏంటంటే అక్కడే తయారవుతాయి అని చెప్పనని. మాకు మచిలీపట్నం చిలకలపూడి వన్ గ్రామ్ గోల్డ్కి ఏ విధంగా అయితే ఫేమసో, ఈ అజ్రం అనేది ఇత్తడి కంచు సామాన్లకి ఫేమస్ అటండి. మీరు ఎవరైనా విజిట్ చేసుంటే మీకు ఐడియా ఉండుంటుంది. చెయ్యకపోతే మాత్రం చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ మ్యారేజెస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇత్తడివి ఇచ్చుకునే వాళ్ళు, ఇట్లా ఎక్కువగా ఇత్తడి సామాన్లు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు హోల్సేల్గా మనకి ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో దొరుకుతాయి, చాలా తక్కువగా దొరుకుతాయి అటండి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. ఇంతకు కాస్ట్ ఎంత పడిందో చెప్పలేదు కదండి. గెస్ చేశారా మీరు ఎంత ఉంటాయో? మీరు గెస్ చేసిన అమౌంట్ నాకు కామెంట్ చేయండి. అండ్ అలాగే నేను చెప్పిన అమౌంట్ కూడా మీరు ఏమంటారు అనేది కూడా మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. మీరు భార్గవి మేము ఇంత అనుకున్నాము అని అనుకుంటారు కదా, అది నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఇంతకు ఆ రెండు ప్రమిదలు వచ్చేసి నాకు పదకొండు వందల రూపాయలు పడ్డాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. పూజలప్పుడు యూస్ చేసుకొని మళ్ళీ దేనికి దానికి విప్పదీసేసి మనం శుభ్రంగా తోమేసేసుకొని పేపర్లో చుట్టేసేసి లోపల పెట్టేసామనుకోండి, మళ్ళీ మనం నెక్స్ట్ పూజలప్పటికి మనకి పాడవకుండా ఉంటాయి. అవైతే నాకు చాలా బాగా నచ్చేసాయి, తెప్పించుకున్నాను మొన్ననే, లెవెన్ హండ్రెడ్ పడ్డాయి. మీరు ఎంత కాస్ట్ అనుకున్నారు అనేది సరదాగా కామెంట్ అయితే చేయండి. తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకా అక్కడికి అది కట్ చేసేస్తే కిచెన్లోకి అయితే వచ్చేసాను నేను మళ్ళీను. పిల్లలకి తినడం కోసం అని చెప్పనని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందు క్యారెట్ పీల్ చేసేసుకుంటున్నాను. అలాగే ఒక్కటే ఒక్కటే ఆలుగడ్డ తీసుకున్నాను.
నేను ఎక్కువగా ఆలు యూజ్ చేయనండి, కొంచెం తక్కువే వాడతాను. ముఖ్యంగా నేను మా వారు కూడా పెద్దగా తినము. అంటే షుగర్ ఉందా అని కాదు, అంటే పిండి పదార్థం కదా, అన్నీ ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తింటున్నాము అని చెప్పనని ఒళ్ళు తగ్గాలని ఈ విధంగా రకరకాలుగా వింటూ ఉంటాము. వినినవన్నీ పాటించలేమనుకోండి, పాటించినా కూడా పిచ్చెక్కిపోతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలి కదా మన హెల్త్ మీద మనము అని చెప్పి కొంచెం దుంపలు తక్కువే తింటాము. అయితే అప్పుడప్పుడు పిల్లల కోసం ఏదైనా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే ఆలును క్యారెట్ పీల్ చేసేసి దీన్ని శుభ్రంగా కడిగేసేసుకొని తురుముకోవాలండి. ఇది తురిమేసేసుకుంటే ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అదే దోశలు. నిన్న నేను షార్ట్ వీడియోల్లో చూపిస్తే మీరు అన్నారు, మినీ లాగ్లో మార్నింగ్ చెప్పాను నేను, అందులో చూపిస్తే కొంతమంది ఏమో గెస్ చేయమని అంటే బెల్లం దోశలు అని అన్నారు, కొంతమంది ఏమో పెసరట్టు అని అన్నారు. కాదండి, కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. బాగుంటుంది దోశ, మనమైనా పిల్లలకైనా బాగా నచ్చుతుంది, తినొచ్చు, హెల్తీగా కూడా ఉంటుంది రెసిపీ అనేది. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను క్యారెట్ ఆలు అనేది తురిమేసేసుకుంటున్నాను. అండ్ అలాగే దానికి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా తీసి శుభ్రంగా కడిగేసేసి అన్నీ ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. నార్మల్గా వంట చేయాలంటే అండి, ఇప్పుడు ఇదే పనిని నేను నార్మల్గా చేసేసుకుంటున్నాను అనుకోండి, పావు గంట, మహా అయితే అరగంట, ఈలోపు నా కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోతుంది. కానీ వీడియో తీసుకుంటూ నేను ఇవన్నీ కట్ చేసుకుంటూ ఇవన్నీ చేయాలంటే గంటలో అయ్యే పని రెండు గంటలు అవుతుందండి. అసలు చాలామంది అనుకుంటారు, అలా అని చెయ్యొద్దు చెయ్యొద్దు అని అయితే నేను అనను, చెయ్యలేము అని కూడా నేను అనను అనను చేయగలమండి, చేసి సాధించగలము. కొంచెం టైం పడుతుంది అంతే, అంతకన్నా ఏం లేదు, చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా సరే చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చండి. మనం అలవాటు అయిపోయిందంటే గిన మనకి తర్వాత మనకి ఈజీగా అని అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ముందు కరివేపాకు, పచ్చిమిరపకాయలు మిక్సీలో అయితే వేసేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి దీన్ని గ్రైండ్ చేసేసుకుందాము. అంటే నేను ఎందుకు చెప్పాను ఈ మాట అంటే, నాకు కామెంట్స్ వస్తున్నాయి, కష్టపడుతున్నావు భార్గవి, చాలా కష్టపడుతున్నావు అని చెప్పనైతే అంటున్నారు. Thank you అండి, మీ లవ్ అండ్ సపోర్ట్కి thank you so much. మీది మంచి మనసు కాబట్టి నా కష్టం అనేది మీకు అర్థమైంది, <laughs> నాకు అనిపించింది. చాలా కష్టమే ఉంటుంది, కానీ చేయాలనుకుంటే మాత్రం మనం ఇందులో ఒక కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళామంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది అనే ఆశతోనే చేస్తున్నాను. కొంతమంది ఇంకా అడుగుతున్నారు మీకు పేమెంట్ స్టార్ట్ అయ్యిందా అని చెప్పనని, ఇంకా లేదండి. స్టార్ట్ అయితే మాత్రం తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనం తురుముకున్న క్యారెట్, ఆలు అన్నీ ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. అండ్ అదేవిధంగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి కొంచెం వాటర్ పోసానండి ఆ మిక్సీ జార్ కడిగి అంతే. తర్వాత ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు రుచికి సరిపోయేంత ఉప్పు వేశాను. వేసి ఒకసారి ముందు నీళ్లు పొయ్యకుండా మనం బాగా పిండినైతే కలుపుకోవాలి. దీన్ని నేను రెండు మూడు రకాల రెసిపీస్గా నేను మీకు చూపిస్తాను. నేను అందుకే అన్నాను, పిల్లలు తినే స్నాక్స్ కానీ మనం మనమైనా పెద్దవాళ్ళమైనా తినడానికైనా సరే బాగుంటుందండి. ముఖ్యంగా పిల్లలకైతే రెండు మూడు విధాలుగా చేసి పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలో ఉండే వాటరే సరిపోయిందండి. జస్ట్ ఆ మిక్సీ జార్ కడిగి పోసిన నీళ్ళే పిండి అనేది తడి సరిపోయింది చక్కగా. ముందు పిండి అంతా బాగా కలిపేసేసుకుంటే ఈ విధంగా గట్టిగా ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండితోటి మనం ఆయిల్ ఐటెం తినడం ఇష్టం ఉంటే ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా పకోడీల్లాగా వేసేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా చిన్న చిన్న కట్లెట్ లాగా చేసుకొని మనం పెనం మీద కొద్దిగా నూనె వేసుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచేసి కట్లెట్ లాగా మనం కాల్చుకోవచ్చు. చిన్న చిన్న కట్లెట్ ముక్కల్లాగా చేసేసుకొని కాల్చేసి పిల్లలకి ఇచ్చామంటే టమాటా కచప్ తోటి తినేస్తారు. అలా అయినా చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు ఇంకో రెండు ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, పెనం మీద కొంచెం నూనె వేసేసి మనం రొట్టె చేసుకుంటాం కదా, బియ్యం రొట్టె కానీ సర్వపిండి అంటారు తెలంగాణ సైడ్ అయితే. అలా మనం రొట్టె ఏ విధంగా అయితే చేసుకుంటామో అలా రొట్టెలాగా పెనంకి నూనె రాసేసి ఇలా తట్టేసి కాల్ చేసుకోవచ్చండి. అంటే ఎక్కువ ఆయిల్ వద్దు మాకు అనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు నాలాగా పని బద్ధకం ఉన్నవాళ్ళు, పని దొంగలు, పని తప్పించుకునే వాళ్ళు, పని సులువు వెతుక్కునే వాళ్ళు ఉంటే మాత్రం నేనైతే ఈ కేటగిరీకి చెందిన దాన్నే. చాలా వరకు పనిని సులువుగా చేసేసుకుంటూ ఉంటాను. అలా అయితే నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఈ విధంగా పిండిలో ఇంకాస్త నీళ్లు కలిపేసేసి దీన్ని దోశ పిండిలాగా చేసేస్తాను. శనగపిండి ఎందుకు వేశాను అంటే బియ్యం పిండి కానీ రాగి పిండి కానీ ఏంటంటే మనం దోశ వేసినా అట్టు చేసినా విరిగిపోతుంది అది. దానికి సపోర్టుగా నేను శనగపిండి అనేది యాడ్ చేశాను. అంటే జిగురు ఉందనుకోండి, మనం దోశ వేసినా సరే మనకి దోశ అనేది విరిగిపోకుండా వస్తుంది. అండ్ అలాగే శనగపిండి అనేది టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలకి కూడా నచ్చుతుంది. ఈ ఇనుప పెనము మొన్న వదిన హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు తెచ్చారు కదండి, కానీ ఎందుకో మధ్యలో పల్చగా ఉందని అనిపించింది నాకు. మరి నా స్టవ్వే ఫ్లేమ్ పెద్దగా వస్తుందా తెలియలేదు. అందుకు నేను ఇప్పుడు ఒక చిన్న ఐడియా చేసి ఏం చేశానంటే సిమ్లో పెట్టినా కూడా మాడుతుందని చెప్పి స్టవ్ని మనం ఆఫ్ చేస్తాం చూసారు, ఆ ఆఫ్ చేసేసేటప్పుడు ఒక్క పాయింట్ వెనక్కి వచ్చేటట్టుగా పెట్టుకున్నాను. అంటే ఫ్లేమ్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇంకా ఇంకా నెక్స్ట్ మనం ఆఫ్ చేసేస్తాం స్టవ్ని. అలా సిమ్లో పెట్టాను నేను. ఇటు తిప్పేది కాస్త సిమ్లో అటుకి తిప్పి చాలా స్లోగా పెట్టాను. తెలివితేటలు బాగానే ఉన్నాయి కదండి భార్గవికి. అయితే అలా పెట్టాను అనమాట. చాలా తక్కువ మంటతోటైతే పెట్టాను, అది వేగుతూ ఉంటుంది. నేను అట్టయితే ఒకటే మీకు చూపించాలని చెప్పి ఒకటే వేసానులేండి. నాకైతే ఓపిక లేదు మళ్ళీ మళ్ళీ అట్లు ఒత్తి కాల్చడానికి, దోశల్లాగా వేసి ఇచ్చేద్దాము అని చెప్పనని ఇంకా దోశ పెనం కూడా పెట్టేసేసి నూనె రాసేసి ఉల్లిపాయ అయితే రుద్దుతున్నాను. పెనం ఆల్రెడీ కడిగానండి, ఇందాకే కొన్ని గిన్నెలు తోమాను. ఆ తోమినప్పుడు ఈ పెనం కూడా తోమి పెట్టాను, అందుకే నేను మళ్ళీ కడగలేదు. అదేంటి భార్గవి తీసి తోమ కడగకుండానే వాడేస్తున్నావు అని అంటారేమో, ఇప్పుడే నేను కడిగి పెట్టాను కాబట్టి జస్ట్ తుడిచేసేసి ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. కామెంట్లో అడిగారండి ఒకళ్ళు, దోశ పెనం ఎక్కడ కొన్నావు భార్గవి, చాలా బాగుంది అని చెప్పనని అడిగారు. మా ఇంటి దగ్గరేనండి, షాప్లో తీసుకున్నాను నేను. అంటే ఈయన అన్ని స్టవ్లు అన్నీ అమ్ముతారు ఆ షాప్లో, మూకుళ్ళు స్టవ్లు అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. అక్కడ తీసుకున్నాను. కేజీల లెక్కన ఇస్తాము అని చెప్పని అన్నాడు. నాకు ఈ పెనం వచ్చేసి మూడు వందలు ఏమో పడిందండి, కానీ చాలా బాగా ఉంది, చాలా బాగా పనిచేస్తుంది. స్టార్టింగ్ ఫస్ట్ దోశకి నేను అవస్థపడ్డాను, కానీ దాని తర్వాత నుంచి సూపర్గా ఉందండి. ఇదిగో ఇలాగ వాడినప్పుడు కాస్త నూనె రాసేసి బాగా పెనం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ కానీ ఆలు కానీ ఏదైనా రుద్దేశానంటే ఇంకా తర్వాత నుంచి దోశలు సూపర్గా వస్తున్నాయి. బాగుందండి పెనం, మూడు వందలు పెట్టానని నేను బాధపడట్లేదు అసలు, చాలా హ్యాపీగా ఉంది. చపాతీకే కానీ దోశకే కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దోశ అయితే చూసారు కదా, మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా దోశలాగా అయితే వేసేసాను. వేసేసి కొంచెం ఆయిల్ వేసి మనం దోశలు పోసేసుకోవడమే. పిల్ ఆలుగడ్డ, క్యారెట్, ఈ పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ కూడా ఏంటంటే హెల్దీ కదా మనకి, పిల్లలకి కానీ. ఇప్పుడు పైగా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, పిల్లలు ఏదైనా చేసి పెట్టండి అని అడుగుతారు. లేకపోతే ఇప్పుడు ఎగ్జామ్స్ టైము, పిల్లలకి మనం తొందరగా ఏదో ఒకటి చేసి పెట్టాలి అని అనుకునేటప్పుడు ఈ రెసిపీ అనేది బాగుంటుందండి. మామూలుగా నార్మల్గా కూడా మనం చేసుకొని తినాలన్నా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్దీగా కూడా ఉంటుంది. రాగి పిండితోటి మీకు ఒకవేళ శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఎక్కువ వద్దు అనుకుంటే మీరు బియ్యపిండి క్వాంటిటీ అనేది తగ్గించేసేసుకొని రాగిపిండి వేసుకోండి. అప్పుడు ఏంటంటే మీరు నాన్ స్టిక్ కానీ ఇలా మనకి దోశ విరిగిపోకుండా వచ్చే పెనం మీద పెట్టి మనం దోశ అయితే వేసుకోవాలి. ఎందుకంటే జనరల్గా రాగిపిండి బియ్యపిండి తొందరగా విరిగిపోతూ ఉంటాయి కాబట్టి అది ఒక్క జాగ్రత్త తీసుకుంటే మనం హెల్తీగా దోశలు అయితే వేసుకొని తినొచ్చు. ఇంకా ఇందులో ఆల్రెడీ కారం అది పచ్చిమిరపకాయలు అవి వేసాం కాబట్టి పచ్చడి కూడా ఏమీ అవసరం ఉండదండి. మా పిల్లలు అయితే టమాటా కచప్ నంచుకొని తినేసేస్తారు. జీవన్ ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చాడు, రాగానే వాడికి వేసి ఇచ్చేసాను. వాడు తినేసేసి ట్యూషన్కి వెళ్ళాడండి. ఇంకా నేనేమో నైట్ డిన్నర్కి ఇవే వేసేసుకుందాము అని చెప్పనని దోశలే వేసేసుకుంటున్నాను. మొన్న ఒక కామెంట్ అయితే వచ్చిందండి నాకు, బ్రాహ్మిన్స్ అంటున్నారు మొహాన బొట్టు లేదు, మెళ్ళో సూత్రాల తాడు లేవు అని చెప్పనైతే ఒకళ్ళు కామెంట్ చేశారు. నా మొహం మీద బొట్టు అయితే లేకుండా నేను ఎప్పుడూ ఉండనండి. నేను ఉదయం నిద్ర లేచిన వెంటనే మొహం కడుక్కొని కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటాను, అది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇంకా సూత్రాల తాడు విషయానికి వస్తే మెళ్ళో పసుపు తాడన్నా వేసుకోలేదు అని చెప్పని అన్నారు. ఇదిగోండి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నా మెళ్ళో పసుపు తాడు అనేది అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే నేను చున్నీ వేసుకున్నప్పుడు కానీ ఇలా మీరు సడన్గా చూసినప్పుడు కానీ తాడు లేదేమో అని కనిపిస్తుంది, కానీ నా మ్యారేజ్ అయ్యి సెవెంటీన్ ఇయర్స్ అయ్యింది. సెవెంటీన్ ఇయర్స్లో స్టార్టింగ్ కొన్ని సంవత్సరాలు పసుపు తాడుతోనే ఉన్నాను. తర్వాత గొలుసు వేసుకున్నాను. మళ్ళీ కొన్ని సంవత్సరాలు పసుపు తాడుతోనే ఉన్నానండి. మళ్ళీ గొలుసు వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పసుపు తాడు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న రీజన్ ఏంటి అనేది కూడా ఫ్యూచర్లో చెప్పాలని అనుకుంటే నేను మీతో చెప్పగలను, షేర్ చేసుకుంటాను. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చెప్పాలి అని రూల్ అయితే లేదు. కాకపోతే ఒకటండి, ప్రతిసారి క్యాస్ట్ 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 అని చెప్పి క్యాస్ట్ని మెన్షన్ చేసి మాట్లాడతారు. ఏ క్యాస్ట్లో ఉన్న వాళ్ళైనా సరే పసుపు తాడు అనేది తీయడము తప్పండి. అందులో నా విషయానికి వస్తే మాత్రం నేను అస్సలు తీయను. ఎప్పుడు కూడా నేను ఎలాంటి పరిస్థితుల్లో కూడా మంగళసూత్రాలు అయితే ఇప్పటి వరకు తీయలేదండి. నాకు ఆ అలవాటే లేదు. తీసి మేకుకు పెట్టేసేసి తర్వాత వేసుకోవడము, ఏదో స్టైల్గా తిరగడము అలాంటివన్నీ నాకు చేత కాదు. నేను పసుపు తాడు వేసుకున్నా, గొలుసు వేసుకున్నా ఎప్పుడు కూడా నా మెడలో సూత్రాలు అయితే ఉంటాయి. అవి లేకుండా అయితే నేను ఎప్పుడూ లేను. మీకు బహుశా మీరు నన్ను సరిగా గమనించలేదేమో, అందుకే మీరు ఆ కామెంట్ పెట్టుంటారు అని అయితే అనుకున్నాను. అందుకే నేను ఎక్కువగా రియాక్ట్ కూడా అవ్వలేదు. ఈరోజు ఇప్పటికైనా ఆన్సర్ చేయాలి అని చెప్పనని చేస్తున్నాను. అది కూడా ఎందుకు అంటే ఆ కామెంట్ చూసిన ఇంకొకళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఎవరైనా కూడా మీరు అక్కడ క్యాస్ట్ మెన్షన్ చేశారు కాబట్టి చీ వీళ్ళేం బ్రాహ్మిన్స్ ఇలా ఉన్నారు అని అనుకుంటారేమో అనే విషయానికి నేను మీతో కామెంట్లో అయితే చెప్తున్నాను. మనం ఎప్పుడూ కూడా క్యాస్ట్ని హైలైట్ చేయకూడదండి. ఎందుకంటే మనం అందరం కూడా మనుషులమే. నా నాకైతే అది నచ్చదు. నేను ఏ వీడియోలో కూడా నేను చెప్పుకోలేదు మేము బ్రాహ్మిన్స్, మేము ఏదో పెద్ద ఇది అది ఇది అని చెప్పి నేను ఎప్పుడూ చెప్పుకోలేదు. నన్ను నన్నుగానే జెన్యున్గా నేను మీతో పరిచయం అయితే చేసుకున్నాను. అండ్ ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నాను నేను. ఒకసారి మీరు కామెంట్ చేసేటప్పుడు ఒక్కసారి వీడియోని సరిగ్గా చూసి మీకు పెట్టే కామెంట్ దానికి రిలేటెడ్గా ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు పెట్టిన కామెంట్కి కూడా ఆ వీడియో నేను ఒకటికి రెండు సార్లు చూశాను. ఇప్పుడున్న పసుపు తాడు చక్కగా కనిపిస్తోంది ఆ వీడియోలో కూడా. బహుశా మీరు అది గమనించలేదేమో. నేను ఇప్పుడు వేసుకున్న తాడు వచ్చేసి గోల్డ్ కలర్లో ఉండే తాడండి. ఇది ఎందుకో అస్తమానం వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. నేను మొన్ననే కృష్ణతో కూడా అన్నాను, నాన్న నార్మల్ పసుపు తాడు కొనుక్కొచ్చేసేయి, అది వేసేసుకుంటాను, అదైతే మామూలుగా ఇలా ముందుకు ఉంటుంది, ఇది ఎందుకో వెనక్కి వెళ్ళిపోతుంది, తేలిగ్గా ఉంది తాడు అనేది అని కూడా చెప్పాను. ఓ రోజు చూసి మార్చుకోవాలి అని అయితే అనుకున్నాను. ఈలోపే నాకు ఆ కామెంట్ అయితే వచ్చింది. ఫస్ట్ ఆ కామెంట్ చూసి నాకు నవ్వొచ్చింది. సరే అది నేను పెద్దగా పట్టించుకోలేదులేండి. ఇంకా నేనైతే డిన్నర్కి నేను కూడా అవే దోశలు వేసుకొని ఒక రెండు అయితే తినేసాను. సాయంత్రం ఏమో పిల్లలకి పెట్టాను. తర్వాత వచ్చేసి గిన్నెలు కూడా ఇంకా మిగిలినవన్నీ కూడా తోమేశానండి. సాయంత్రం తోమినవి ఇవి అన్నీ కలిపి ఇంకెక్కడక్కడ పెట్టేసేస్తున్నాను. స్టవ్ కూడా తుడిచేసి క్లీన్ చేసేసుకుంటే రేపు ఉదయానికి పని అనేది సులువైపోతుంది నాకు. ఇంకా మళ్ళీ ఉదయాన్నే లంచ్ బాక్స్ హడావిడి, పైగా ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కదా, చాలా వాళ్ళు కూడా టెన్షన్గా ఉంటారు చదువుకుంటూ, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని నేను కూడా టైం టు టైం అన్నీ పెట్టేసేస్తున్నాను వాళ్ళకి, భోజనం కానీ టిఫిన్ కానీ. ఎందుకంటే పిల్లలకి ప్రాపర్ ఫుడ్ అనేది ఇస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు మానసికంగా లోపల పడే టెన్షన్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. లేకపోతే దానివల్ల కూడా మనం పిల్లల్లో ప్రాబ్లమ్స్ అనేవి చూడాల్సి వస్తుంది. అసలే సమ్మర్ సీజన్ కూడా కాబట్టి నేను చకచక పనులు అయితే పూర్తి చేసేసుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఎవరైనా ఒక కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆ వీడియో చూసి కామెంట్ అయితే పెట్టండి. సో వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్లో నా పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ కాసిని కూడా ఎక్కడొక్కడ పెట్టేసి ప్లాట్ఫామ్ తుడిచేసేస్తే గుడ్ నైట్ చెప్పేసేసుకోవచ్చు. ఇంకా రేపు ఇంకో వీడియోతోటైతే మీ ముందుకు వస్తానండి. Bye bye.